నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట రామసముద్రం ఏరియాలోని చాంపులు పడ్డ టమాటా తోట ఇది. అంటే ప్రజెంట్ ఒక కటింగ్ అయిందన్న. ఈ వీడియో ఏమంటే మా రామసముద్రం ఏరియాలో చాంపులు కటింగ్ తోటలు ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆక మొత్తం రాలిపోయింది, ఆక మొత్తం రాలిపోయింది. అప్పట్లో వైరస్ దెబ్బతీసేసింది. ఈ రకంతో అయితే ఉన్నాయి. మీరు చూస్తున్న రకము సాహో రకము, సాహో. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, తోట మొత్తం చూపిస్తాను ఏ విధంగా ఉండదు అనేసి. ఆకైతే డ్యామేజ్ చేసేసింది వర్షం పడి. ఈ మధ్య వర్షం పడి పడి ఆకైతే మొత్తం కింద అయితే పాసిపోయింది. ఈ విధంగా అయితే ఉంది మా రామసముద్రం ఏరియాలో టమోటో ఫస్ట్ కటింగ్ కోసిండే తోటలు ఈ విధంగా ఉంది. ఈరోజు డేట్ కూడా చెప్తా. డేట్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈరోజు వీడియో తీస్తాండి ఇది. చూడండి, ఈ ఈ ఈ విధంగా అయితే ఉంది మా రామసముద్రం ఏరియాలో. అక్కడక్కడ చాంపులు పడిండే తోటలు. వైరస్కి అప్పుడు వైరస్తో తోటలు బాయా, ఇప్పుడు వర్షంతో దెబ్బతింటున్నాయి తోటలు. అయితే జాగ్రత్తగా చూసుకోండి అన్న, రేట్లు అయితే వస్తాయి, రేట్లు అయితే ఉంటాయి రైతన్నలకే. అందరూ నేను చెప్పేది అదే. వర్షం పడి వర్షం పడిన తర్వాత వెంటనే కవాచ్ కానీ దాంట్లో ప్లాంటామేషను స్కోరు మూడు వేస్తే కాంబినేషన్ అనేది బాగుంటుంది. చూడండి ఏ విధంగా ఉందో తోట. ఈ తోట ఒకదాన్ని చూపించి ఎలా అంటున్నారా బ్రో అని అని అనుకుంటారేమో. ఆల్మోస్ట్ మా రామసముద్రం ఏరియాలో ఆల్మోస్ట్ చాంబలు పడ్డ పడతా ఉండే తోటలు నైంటీ పర్సెంట్ ఇలాగే ఉన్నాయి. ఏదో రేరుగా ప్రిసి రకం ఏదన్నా కొద్దిగా ఇంకొద్దిగా పెరిగిండొచ్చు అంతే. అది వైరస్ తక్కువ కాబట్టి ప్రిసికి. నీ సలార్ అయినా నీ జయహ అయినా ప్రతి ఒక్క సీడు సేమ్ ఇలాగే ఉంది మా ఏరియాలో. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching రైతులందరికీ.